మనోహరి నిజమైతే ఇప్పుడప్పుడే బయటపడదండి, కన్ఫామ్. అదైతే సీరియల్ లాస్ట్లోకి వస్తుంది చూడండి, అప్పుడు మనోహరి నిజం బయటపడిద్ది అనమాట. ఇంక ఇవాళ ఎపిసోడ్లోకి అయితే వచ్చేద్దామన్నమాట. ఇంకా ఆరు అయితే తన శక్తులను ఉపయోగించి గుప్తాగాన్ని తీసుకొని తల్లి దీవెన ఆశ్రమం దగ్గరికి అయితే వచ్చేస్తనమాట. అక్కడ వార్డెన్ సరస్వతి గారు అయితే బాధపడుతూ ఉంటారనమాట. ఎందుకమ్మా అలా బాధపడుతున్నావు, మీరెందుకు ఈ ఆశ్రమానికి వచ్చారు అనేసి ఒక పెద్ద ఆయన అడుగుతూ ఉంటాడనమాట. ఒక రాక్షసి వల్ల నాకు ఈ గతి పట్టింది, ఒక రాక్షసి వల్ల నేనైతే నా ఆశ్రమాన్ని వదిలేసి ఇక్కడికి రావాల్సి వచ్చింది. ఇంకా ఆ రాక్షసి వల్లే అరుంధతి లాంటి మంచి అమ్మాయి కూడా దూరమైంది, నా వల్లే ఒకందుకైతే అరుంధతి చనిపోయింది అనేసి వార్డెన్ మేడం అంటూ ఉంటారనమాట. అయ్యో మేడం, మీ వల్ల ఏమీ కాదు మేడం, నేను చనిపోయింది, బాధపడద్దు మేడం అనేసి ఆరు అయితే అంటూ ఉంటుందన్నమాట. అయినా కానీ అమ్మ, అసలైతే ఈ అనాథాశ్రమంలో అయితే ఫండ్స్ అయిపోవచ్చాయి, మీకు తెలిసిన ఎవరన్నా ఉంటే చెప్పండి, నేను వెళ్ళి ఫండ్స్ అడుగుతాను అనేసి పెద్ద ఆయన అంటూ ఉంటాడనమాట. అమరేంద్ర అనే వ్యక్తి ఉన్నాడు, అతన్ని ఫండ్స్ అడగండి అనేసి ఇంకా వార్డెన్ మేడం చెప్పిద్దనమాట. సరే అనేసి ఇంకా పెద్ద ఆయన బయలుదేరుతూ ఉంటే, పెద్ద ఆయన ఆగు, ఇంకా నేను అలాగే పిల్లలందరం కూడా నీతో వచ్చి ఫండ్స్ అడుగుతాము అమర్ గారిని అనేసి వార్డెన్ మేడం అంటదనమాట. ఇంక అందరు కలిసి ఆటోలో ఎక్కేసి ఇంకా అమర్ దగ్గరకు వస్తూ ఉంటారనమాట. ఎలాగైనా ఇవాళ అయితే అమర్తో అయితే ఇంకా మనోహరి గురించి నిజం చెప్పాల్సిందే అనేసి వార్డెన్ మేడం అయితే మనసులో అనుకుంటుందన్నమాట. ఇంక ఇంట్లో అయితే మన చిత్ర అయితే పెద్ద పంచాయతీ పెట్టిద్ది అనమాట. ఇంకా అన్నయ్య అసలైతే మీతో ఒక విషయం మాట్లాడాలనుకుంటున్నాను అనేసి వినోద్ అంటాడు. చెప్పు వినోద్ అనేసి అమర్ అంటాడనమాట. అన్నయ్య చిత్ర అయితే ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటుంది, మీరైతే ఇన్వెస్ట్మెంట్ ఇవ్వండి అనేసి వినోద్ అంటూ ఉంటాడనమాట. అసలు అదేం బిజినెస్ అనేసి అమర్ అంటూ ఉంటే, ఇంకా ఏమంత ఐడియా లేదన్నయ్య, ఒక 2-3 అనుకున్నాము అనేసి ఇంకా వినోద్ అంటాడనమాట. అసలైతే ఆ బిజినెస్ ఏంటి, అందులో లాభ నష్టాలు ఏంటి, అసలు ఆ బిజినెస్ని ఎలా ముందుకు తీసుకెళ్లాలనుకుంటున్నారు మార్కెట్లో, ఇవన్నీ ఆలోచించుకొని నా దగ్గరికి రండి, అప్పుడు ఇన్వెస్ట్మెంట్ ఇస్తాను అనేసి అమర్ అంటాడనమాట. ఇంకా రాతోటి కార్తీ అనేసి అమర్ వెళ్ళబోతూ ఉంటే, ఆగండి బావగారు, అసలైనా కానీ మీకు ఇన్వెస్ట్మెంట్ ఇవ్వడం ఇష్టం లేదు కదా, అందుకే కదా మీరైతే అసలు అలా లేచి వెళ్ళిపోతున్నారు సాకులు చెప్పి అనేసి చిత్ర అంటదనమాట. చిత్ర ఏంటి అలా మాట్లాడుతున్నావు అసలు, అయినా కానీ మీరు అన్నీ తెలుసుకొని కదా అసలు ఆయన దగ్గరికి రావాలా అనేసి ఇంకా బాగి అంటూ ఉంటే, అయినా కానీ బాగి అసలు నువ్వెందుకు మధ్యలో మాట్లాడుతున్నావు, మేము అమర్తో మాట్లాడుతున్నాం కదా అనేసి మనోహరి అంటదనమాట. తనకి ఇలా మధ్యలో రావడాలు, మోసం చేసి పెళ్లి చేసుకోవడాలు బాగా తెలుసు బాగి, నీలాగా అన్నీ ప్లాన్ చేసుకొని మేమైతే మోసాలు చేయలేము, ఈ బిజినెస్కి అంత ప్లానింగ్ అవసరం లేదు, చెప్పండి బావగారు ఇన్వెస్ట్మెంట్ ఇవ్వండి అనేసి చిత్ర ఫోర్స్ చేస్తూ ఉంటుందన్నమాట. ఇంకా చిత్ర నువ్వు ముందు వెనక ఆలోచించి మాట్లాడేదైనా అనేసి ఇంకా అమర్ అంటాడనమాట. ఇంకా అంతలోపు రణ్వీర్ అయితే కారులో నుంచి దిగి అమర్ ఇంట్లోకి వస్తాడనమాట. చెప్పు రణ్వీర్ ఎందుకు వచ్చావు అనేసి అమర్ అడుగుతాడు. ఇంకా అమర్ అసలైతే నా దుర్గపాపని నువ్వు దత్తత తీసుకున్నావు, దుర్గపాప ఎక్కడ ఉందో నాకు కానీ చెప్పకపోతే నీ మీద కేసు వేసి నిన్ను జైలుకు పంపిస్తాను, నా దుర్గపాపను తెచ్చిపు అని చెప్పేసి రణ్వీర్ అయితే ఇంకా అమర్ని అయితే ఇంకా వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి కారులో వెళ్ళిపోతాడనమాట. ఇంకా బావగారు ఇప్పుడు బాగా అర్థమైంది, రేపు మీరు జైలుకి వెళ్తే మాకు ఎవరు ఇన్వెస్ట్మెంట్ ఇస్తారు, మీరు జైలుకి వెళ్ళేలోపు మాకు ఇన్వెస్ట్మెంట్ ఇవ్వండి అని చెప్పేసి చిత్ర అయితే వినోదం తీసుకొని తన రూమ్లోకి అయితే వెళ్ళిపోయిద్ది అనమాట. అమర్ చాలా బాధపడతాడు చిత్ర మాటలకి రణ్వీర్ మాటలకైతే. ఇంకా రాథోడ్ కార్ది అనేసి ఇంకా అమర్ అయితే ఇంకా రాథోడు ఇంకా కారు ఎక్కుతారనమాట. అయ్యో ఇంకా ఈయనేంటి వెళ్ళిపోతున్నారు అసలైతే, ఇంకా ఇప్పుడు వార్డెన్ మేడం వచ్చి మాట్లాడేది కదా అనేసి ఇంకా ఆరు అంటూ ఉంటుందన్నమాట. నా శక్తులతో ఈయన కారు ఆగిపోవాలి అనేసి ఇంకా ఆరు అనగానే ఇంకా అమర్ కారు అయితే ఆగిపోయిద్ది అనమాట. ఇంకా అదేంటి కారు ఆగిపోయింది అనేసి రాథోడ్ అనుకుంటూ ఉంటే, సరే రాథోడ్ నేను క్యాబ్లో వెళ్తానులే అనేసి ఇంకా అమర్ అంటూ ఉంటే, అయ్యో అమర్ నేను అటే వెళ్తున్నాను, నిన్ను దించుతాను రా కారులోకి అనేసి మనోహరి అంటదనమాట. నీకెందుకులే మనోహరి అంత శ్రమ, అసలు నేను వెళ్ళిపోతానులే క్యాబ్లో అనేసి అమర్ అంటూ ఉంటే, లేదు లేదు అమర్ నా కారులో వచ్చేసాయి అనేసి మనోహరి అంటదనమాట. ఇంకా అమర్ అయితే మనోహరి కారులో అయితే ఇంకా తన ఆఫీస్కి బయలుదేరతాడనమాట. అసలు అమర్ నీతో ఇలా బయటకు వచ్చి అసలు చాలా రోజులైంది, నీతో బయటికి రావడం అంటే ఎంత ఇష్టమో నాకు అనేసి ఇంకా మనోహరి అంటదనమాట. ఆ అనేసి అమర్ అయితే మనోహరి వంక కోపంగా చూస్తాడు. అదే అదే ఇలా మా ఇద్దరం బయటకు వస్తే ఆరు జ్ఞాపకాల గురించి మాట్లాడుకోవచ్చు కదా అనేసి ఇంకా మనోహరి కవర్ చేస్తానమాట. అయినా కానీ దుర్గ పాప గురించి ఇంకా అమర్ అయితే నాకు చెప్పచ్చు కదా, నేను ఆరు ఫ్రెండ్ని కదా, నాతో అన్నీ చెప్తాడు కదా, ఎలాగైనా అయితే అమర్ని అడగాలి అనేసి మనోహరి అయితే మనసులో అనుకుంటూ ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఏం జరుగుద్దో చూద్దాం.